గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలితాలు వినే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వినే ముందర గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నెలలో రవి పదకొండో తారీఖు వరకు కూడా మకర రాశిలో సంచరించి తర్వాత కుంభంలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు ఈ నెల ఏడో తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోకి ప్రవేశం చేస్తున్నాడు. బుధుడు ఈ నెల తొమ్మిదో తారీఖు వరకు కూడా మకర రాశిలో ఉండి తర్వాత కుంభరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. అలాగే రాహు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ఇంకా కేతువు కూడా ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. అయితే ఈ కారణంగా ఏ రకంగా ఉండబోతోంది అనేది విషయాన్ని చూసే ముందర ముఖ్యంగా ఇది మాఘమాసం రాబోతోంది. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో ముఖ్యంగా ఏంటంటే కనుక ముప్పయో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి గురువారం నుండి ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు కూడా మాఘమాసం సందర్భంగా వెదురుపాక శ్రీ గాయత్రి పీఠంలో అంటే మా పీఠంలో మహాసౌర యాగాన్ని నిర్వహించాలి అని సంకల్పం చేశాం. అంటే ఈ యాగంలో ఏం జరుగుతాయి ఆ కార్యక్రమాలు అంటే కనుక ప్రతిరోజు కూడా ఉదయాన్నే విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, అలాగే మహాసౌర మండప ఆరాధన, అలాగే సౌరము త్రిచ అరుణము కూడా పారాయణ చేయడం, సూర్య నమస్కారాలు చేయడం, మహాసౌర హోమం చేయడం, ఈ రకంగా ప్రతిరోజు కూడా ఈ నెలల్లో కూడా మహాసౌర యాగం జరుగుతోంది. అయితే ఈ యాగంలో పాల్గొనడం వల్ల వచ్చేటటువంటి ఫలితం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఎవరికైతే ఆరోగ్యం లేదో, ముఖ్యంగా ఆరోగ్యం భాస్కరాదిత్యేత్, ఆరోగ్యం ఆరోగ్యమే మహాభాగ్యం అని, అంటే ఎవరికైతే ఆరోగ్యం ఉంటుందో వాళ్ళకన్నా ఐశ్వర్యవంతులు ఈ ప్రపంచంలో లేరు. కాబట్టి అలాంటి ఆరోగ్యాన్ని కలగజేసేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ మహాసౌరయాగానికి ఉంటుంది. అయితే ఎవరికైతే దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ ఉన్నారో, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళు, అలాగే రాబోయే రోజుల్లో ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకూడదు అనుకునేటటువంటి వారు, అలాగే మృత్యుగండాలు కానీ మృత్యుదోషాలు కానీ ఇవన్నీ తొలగడానికి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి యాగమే ఈ మహాసౌరయాగం. కాబట్టి ఈ యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనే ప్రయత్నం చేయండి. ఈ యాగంలో పాల్గొనాలనే ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, పేర్లు, అలాగే మీ ఇంటి అడ్రస్, పిన్ కోడ్ నెంబర్తో సహా మాకు ఫోన్ చేసి తెలియజేసినా లేదా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీ గోత్రనామాలతోటి ఈ నెలల్లో జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు నిర్వర్తింపజేసి చివరి రోజున దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా కానీ <clears throat> register post ద్వారా కానీ పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యాగంలో పాల్గొనే పాల్గొనడానికి దక్షిణ ఎంత అయ్యా, రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక అందరూ ఇందులో పాల్గొనాలనే ఉద్దేశంతో రెండు వేల రూపాయలుగా మాత్రమే నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మహాసౌరయాగంలో పాల్గొని ఆ యొక్క సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో ఆరోగ్యాన్ని కలగజేసుకుని సకలైశ్వర్యాలు కలగజేసుకుని ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఈ నెల అంటే ఈ ఫిబ్రవరి రెండో తారీఖు, ఎనిమిదో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై మూడో తారీఖు కూడా మాఘపు ఆదివారాలు వచ్చాయి. చాలామంది ఈ మాఘపు ఆదివారాలలో ఇంట్లో సూర్యనారాయణమూర్తికి పూజ చేసుకుంటారు. పూజ చేసుకుని అన్నం పరవాణిని నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకుంటారు. అలాగే వార నియమాలు కూడా చేస్తారు. అయితే ఈ రెండు ఎనిమిది పదహారు ఇరవై మూడో తారీఖు మాఘపాదివారాలు ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో సూర్యనారాయణమూర్తికి దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక మాఘపాదివారాలు సూర్యనారాయణమూర్తికి ఎలా పూజ చేసుకోవాలో వీడియో అంతా వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీరు ఫోన్లో చూస్తూ మీ ఇంట్లోనే చక్కగా మీ ఇంట్లో సూర్యనారాయణమూర్తికి పూజ చేసుకోవచ్చు నాలుగు ఆదివారాలు కూడా. ఇలా చేసుకోవడం వల్ల మీకు ఆరోగ్యం కలుగుతుంది, అందులో సంశయం లేదు. కాబట్టి ఈ యొక్క వీడియోని వినియోగించుకుని ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో ఆ మాఘపాదివారాలు పూజ చేసుకోవాల్సింది అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు బుధవారం ఆ రోజు మహాశివరాత్రి వస్తుంది. చాలా మహాపర్వదినం. ఆ రోజు కూడా మా పీఠంలో మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకాన్ని, అఘోర పాశుపత హోమాన్ని కూడా నిర్ణయ నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మా పాశుపత హోమంలో పాల్గొనాలన్నా కూడా మీ గోత్రనామాలు మాకు తెలియజేసినట్లయితే ఆ రోజు శివరాత్రి రోజు జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలను, అభిషేకాలను, హోమాలను కూడా మీ గోత్రనామాలతో పూజ చేయించి దానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. దానికి దక్షిణ వెయ్యి రూపాయలు మాత్రమే. కాబట్టి శివరాత్రి రోజు జరిగేటటువంటి కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు. ఇక ఆ రోజున అంటే శివరాత్రి రోజున ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా శివపూజ కానీ శివాభిషేకం కానీ చేసుకోవాలనుకుంటారు. అలాంటి వారందరికీ కూడా ఇంట్లో శివపూజ ఎలా చేసుకోవాలో, శివాభిషేకం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానం పూర్తి వీడియో లింకులు మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే శివపూజ ఎలా చేసుకోవాలో, శివాభిషేకం ఎలా చేసుకోవాలో మీకు వస్తుంది. శివరాత్రి రోజు చక్కగా మీ ఇంట్లోనే మీ చేతులతోటి శివుడికి పూజ కానీ అభిషేకం కానీ చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు ఉంది. ఆ వీడియో అంతలో స్పష్టంగా మీకు పూజా విధానం అంతా ఉంటుంది. కాబట్టి ఆ వీడియోని వినియోగించుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తూ, ఇక సంకష్టహర చతుర్థి పదహారో తారీఖు, ముఖ్యంగా ఫిబ్రవరి పదహారో తారీఖు చవితి ఆదివారం రోజున సంకష్టహర చతుర్థి వచ్చింది. కాబట్టి ఆ రోజు ఎవరన్నా సరే సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకున్న వాళ్ళు కూడా మీకు ఆ వ్రత విధానం అంతా కూడా వీడియోగా తయారు చేసి ఆ వీడియోని కింద కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకున్న వాళ్ళు ఆ వీడియోని చూసి మీరు చక్కగా మీ ఇంట్లోనే మీ ఇంట్లో వ్రతం చేసుకోవచ్చు మీ చేతితోటి, మీకు పూజారులు దొరికినా దొరకకపోయినా ఇబ్బంది లేకుండా. కాబట్టి వీటిని వినియోగించుకోవాల్సిందిగా అందరికీ కూడా ప్రేక్షకులందరికీ కూడా తెలియజేస్తూ, ఇక ద్వాదశ రాశి వారి యొక్క యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. makara RASI వారికి సంబంధించినటువంటి ఫలితాలు. makara RASI వారు కొంచెం వ్యామోహాలు తగ్గించుకోవాలి. ఈ నెల చాలా ప్రమాదకరంగాను లేదా సమస్యలలో ఇరుక్కునే నెలగాను కనపడుతోంది. ముఖ్యంగా స్త్రీ పురుష వ్యామోహాలు, కాలేజీ విద్యార్థిని విద్యార్థులు పరస్పర వ్యవహారాలు చాలా జాగ్రత్త. రాజకీయ నాయకులు కూడా ప్రతి వ్యక్తితో జాగ్రత్తగా మెలగాలి. గొడవలు గుర్తు చాలా రకరకాల సమస్యలు కనపడుతున్నాయి. ముఖ్యంగా సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా ఈ సమస్యల వల్ల ఇరుక్కునే అవకాశాలు కనపడుతున్నాయి. తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే అనుమానపు ఆలోచనతో భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే ప్రేమికుల మధ్య బ్రేకప్స్ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మొక్కలన్నా వ్యవసాయం అన్నా వాటి మీద ఎక్కువగా ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే వాటి కోసం బాగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే మిమ్మల్ని అందరూ గుర్తించాలనేటటువంటి తపన బాగా పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని పొగడాలనేటటువంటి తపన బాగా పెరుగుతుంది. కాకపోతే దాని గురించి కొన్ని తప్పులు చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. కాకపోతే ఈ నెలలో ఆధ్యాత్మిక చింతన, దేవతాలయ దర్శనాలు చేసుకోవడం లాంటివి బాగా ఎక్కువ చేస్తారు. అయితే బాగా శ్రమ పడతారు, కానీ అనుకున్నంత ఫలితం అయితే మాత్రం పొందలేరు. కానీ పర్వాలేదు, శ్రమకు తగ్గ ఫలితం మాత్రం వస్తుంది. అయితే పదవులు కానీ కీర్తి ప్రతిష్టలు కానీ పొందడానికి కూడా మీరు బాగా తాపత్రయపడతారు. దానికోసం ఎక్కువగా ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఏదైనా పని తొందరగా మీకు జరగదు. మొండితనంతో పట్టుదలతోటి చేస్తేనే ఆ పని మీకు సునాయాసంగా పూర్తయ్యే అవకాశం కనపడుతుంది. ముఖ్యంగా విదేశాలు వెళ్ళాలనుకునే వారు కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. విదేశాల్లో ఉద్యోగపరంగా సమస్యలు కనపడుతున్నాయి, జాగ్రత్త. అయితే అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల చాలా ఆసక్తి పెరుగుతుంది. సంపాదించడానికి బాగా తాపత్రయపడతారు. డబ్బులు ఎలా సంపాదించాలో బాగా కష్టపడి వాటి గురించి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి బాగా కష్టపడతారు. అప్పులు తీర్చడానికి ఎక్కువగా కృషి చేస్తారు. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ మాట తీరుతో ఇతరులను కూడా మెప్పించగలుగుతారు, ప్రభావితం చేయగలుగుతారు. కాకపోతే నమ్మక ద్రోహాలు, కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడాలు ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఎవరిని ఎక్కువగా నమ్మడం మంచిది కాదు. సొంతంగా ఆలోచించి మీ అంతట మీరే మంచి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మీరు వృద్ధిలోకి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి తప్ప ఇతరుల సలహాలు తీసుకున్నట్లయితే కనుక వాళ్ళు మిమ్మల్ని ముంచేసే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. అయితే మీరు అనుకున్నటువంటి ఆశయాలు సాధించడానికి మాత్రం చాలా తాపత్రయపడతారు, కష్టపడతారు, తెగిస్తారని కూడా చెప్పచ్చు. ప్రేమించిన వ్యక్తుల కోసం కానీ, కుటుంబ సభ్యుల కోసం కానీ బాగా ఖర్చు పెట్టడం కానీ, వాళ్ళ కోసం శ్రమించడం కానీ చేస్తారు. ఈ నెలంతా కూడా విశ్రాంతి లేకుండా ఎక్కువగా కష్టపడే పనులే చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అయితే క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవిత విధా జీవన విధానము, ఆరోగ్యం పట్ల శ్రద్ధ మాత్రం బాగా పెరుగుతాయి. కాకపోతే ఎంత శ్రద్ధ పెట్టినా ఏదో కారణంగా విఘ్నాలు అయితే కనపడుతున్నాయని చెప్పచ్చు. అయితే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల ఈ నెలలో మీకు మంచి మంచి అవకాశాలు రావడము, ఎదుగుదల, ఇంక్రిమెంట్లు, అద్భుతమైనటువంటి ఆర్థిక లబ్ధులు కనపడుతున్నాయి. దూరదృష్టితో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా మాట అంటే పడలేరు, అలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ నెల ముఖ్యంగా. అయితే సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి లేదా లగ్జరీ లైఫ్ని గడపడానికి బాగా తాపత్రయపడతారు. అలాగే గతంలో చేసిన తప్పులు మళ్ళీ సరిదిద్దుకోవడం కానీ, కొత్త తప్పులు చేయకుండా ఉండడానికి కానీ ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు కానీ, మీరు తీసుకునే జాగ్రత్తలు కానీ చాలా బాగుంటాయి ఈ నెలలో. అయితే మీరు సంతోషంగా ఉంటూ ఇతరులను సంతోషంగా ఉంచడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఏదో ఒక సమయంలో అసంతృప్తి, ఒంటరితనము, బాధ, లేజినెస్ ఇలాంటివి బాగా కనపడుతూ ఉన్నాయి. అలాగే మీరు ఏదో సాధించలేకపోయారనేటటువంటి బాధ మిమ్మల్ని ఈ నెల కొంచెం అణిచివేసే పరిస్థితి కనపడుతుంది. అయితే ఇతరులను సంతోషపెట్టడం కోసం కానీ, ప్రేమించిన వాళ్ళని ఆనందపరచడం కోసం కానీ బాగా డబ్బులు ఖర్చు పెడతారు. వాళ్ళతో తిరుగుతారు, ప్రయాణాలు చేస్తారు, విహారయాత్రలు కానీ తీర్థయాత్రలు కానీ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపారంలో పెట్టే పెట్టుబడులు అంతంత మాత్రంగా అనుకూలించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే ఎటువంటి విషయాన్నైనా సరే చాలా సునాయాసంగా అర్థం చేసుకుని ఆ పనిని పూర్తి చేసుకునేటటువంటి తెలివితేటలు మీకు బాగా ఉంటాయి. వివాహాది శుభకార్యాలు కొంచెం నలుగుతాయి, ఆలస్యంగా కుదురుతాయి. సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా కొంచెం ఆలస్యంగా సంతాన యోగ్యత కనపడుతుంది. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టే వాళ్ళకి గవర్నమెంట్ పరమైన పర్మిషన్లు వస్తాయి, బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి, అనుకూలతలు బాగా కనపడుతున్నాయని చెప్పొచ్చు. అలాగే పార్ట్ టైం బిజినెస్లు చేసే వాళ్ళకి, పార్ట్ టైం ఉద్యోగాలు చేసే వాళ్ళకి కూడా ఈ నెల బాగా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది.
నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశం కనపడుతోంది. అలాగే ఎవరన్నా కష్టపడి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారందరికీ కూడా ఈ నెలలో శుభవార్త వినే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించడానికి బాగా ప్రయత్నం చేస్తారు. కొంతమంది అయితే ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించడానికి మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఆలోచించే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే వాహన సౌఖ్యం కనపడుతోంది, గృహ సౌఖ్యం కనపడుతోంది. అలాగే వాహనాలు చెడిపోయే అవకాశాలు, వాహన ప్రమాదాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి వాహనాలు కొంటారు, కానీ చిన్న చిన్న ప్రమాదాలు ప్రమాదం కూడా ఉంది. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇష్టమైన ఆహారాన్ని భుజించడము, అలాగే పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, శారీరక వాంఛలు, దీర్ఘకాలిక రోగాలు, అలాగే కొంచెం అనారోగ్య సమస్యలు, వీటి ప్రభావం బాగా కనపడుతోంది. వాటి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నరదిష్టి, నరఘోష కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. అలాగే స్వల్పంగా ధనలాభ సూచన అయితే కనపడుతోంది. అలాగే సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుని మీ జీవితంలో మార్పులు అయితే మాత్రం తెచ్చుకునే ప్రయత్నం మాత్రం చేస్తారని చెప్పచ్చు. అలాగే క్రయ విక్రయాలు అంటే ఇళ్ల స్థలాలు కానీ, పొలాలు కానీ, లేదా గృహాలు కానీ, బంగారం వస్తువులు కానీ, లేదా వాహనాలు కానీ అమ్మేటప్పుడు కొనేటప్పుడు తత్తు జాగ్రత్తలు మాత్రం ఈ నెలలో బాగా తీసుకోవాలి. అయితే ఆర్థిక స్థితి మాత్రం గతంతో పోల్చుకున్నట్లయితే మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. కోర్టు వివాదాల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారు. మీకు వచ్చినటువంటి మంచి మంచి అవకాశాలు చేజారిపోకుండా జాగ్రత్త పడతారు. మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే కుటుంబ సమస్యలు పరిష్కారం చేసుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగే అవకాశం కనపడుతోంది. అలాగే ప్రేమికుల మధ్య కూడా చిన్న చిన్న బ్రేకప్స్ జరిగినా మళ్ళా తిరిగి కలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకి ఈ పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి కూడా చక్కగా మీకు ప్రయత్నం చేస్తే వచ్చే అవకాశాలు ఎక్కువగానే కనపడుతున్నాయి. అలాగే వృత్తి పట్ల కానీ, ఉద్యోగాల పట్ల కానీ, వ్యాపారాల పట్ల కానీ మంచి మంచి అవకాశాలు వస్తాయి. కానీ ఏదో రకమైన అవరోధాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతుంది. ఇంకా విద్యార్థిని విద్యార్థులు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే కొంచెం ఆటంకాలు, విఘ్నాలు చదువు పట్ల కనపడుతుంది. చదువు పట్ల ఆసక్తి తగ్గడమే కాదు, చెడు వ్యసనాల పట్ల కానీ, చెడు స్నేహితుల వల్ల కానీ, వ్యామోహాల వల్ల కానీ గురయ్యే అవకాశాలు కనపడుతుంది. కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే గతంలో ఉన్నటువంటి ఏవైతే సబ్జెక్టులు ఉన్నాయో లేదా చదువుకున్నటువంటి చదువులు ఉన్నాయో వాటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే ఎంట్రన్స్ పరీక్షలు రాసే వారికి ఉత్తీర్ణత కనపడుతుంది. విదేశీ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగాల్లో మార్పులు కానీ, స్థాన బదిలీలు కానీ, లేదా ఇంటర్వ్యూలో విజయాలు సాధించడం కానీ స్వల్పంగా కనపడుతుంది. స్త్రీలకి మంచి పనులు చేయడం వల్ల కానీ, లేదా మంచి పేరు తెచ్చుకోవడం వల్ల కానీ మీకు ఆనందం కనపడుతుంది. కాకపోతే ఇంట్లో ఉండే సమస్యలు మిమ్మల్ని మానసిక ప్రశాంతత లేకుండా చేసే అవకాశాలు ఉన్నాయి. అనుమానపు ఆలోచనల వల్ల కానీ, పరపురుష వ్యామోహాల వల్ల కానీ ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా భర్తని అర్థం చేసుకోకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి స్త్రీలు. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఈ నెలలో వ్యాపార స్వల్ప లాభాలు కనపడుతున్నాయి. అలాగే బ్యూటీ పార్లర్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ గాడ్జెట్స్ అమ్మే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే గృహోపకరణ వస్తువులు, ఆహార పరిశ్రమల వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అయితే ఆత్మవిశ్వాసంతో మీరు ఏ పని చేసినా సరే మీరు చక్కగా విజయాలు అయితే పొందగలుగుతారు. కాబట్టి ఈ నెలంతా కూడా క్రమశిక్షణతో కూడుకున్నటువంటి పనులు చేయండి. మీకు అన్ని రకాల పనులు మీకు సకాలంలో పూర్తవుతాయని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ యొక్క date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క పూర్తి జాతకాన్ని మేము రాసి ఇలాగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. దీంట్లో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది. చక్కగా మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రాన్ని ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం కలుగుతుంది, రుణబాధలు పోతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి కూడా ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి. వీటికి కూడా మేము పూజలు చేసి మీకు కొరియర్ ద్వారా యంత్రాన్ని పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ ఈ యంత్రాన్ని ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు పూర్తిగా నరఘోష నరదిష్టి తొలగి ఆనందంగా ఉంటారు. ఇక ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో కలహాలు, గొడవలు పడిపోతూ ఉండడం, అలాగే నిద్ర పట్టకపోవడం, పీడకలాలు రావడం, శత్రువుల బెడద బాగా పెరగడం, కోర్టు సమస్యలు కానీ శత్రువుల ప్రభావం కానీ విపరీతంగా ఉండడం, ఎవరు ఏదో ప్రయోగం చేయించారనేటువంటి అనుమానాలు రావడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.